Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములు. అందరు బాగున్నారా? వాక్యం వింటున్న ప్రియులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మీ ప్రార్థన అవసరతల కొరకై మా ప్రియులు తప్పక ప్రార్థన చేస్తూ ఉన్నారు. జాగ్రత్త. ఈ భూమి మీద మనం ఎంతో జాగ్రత్తగా జీవించాలి. ఎందుకంటే దుష్టులకు నెమ్మది ఉండదు. కాబట్టి ఈ భూమి మీద మనం పరిశుద్ధంగా జీవించాలి. కాబట్టి కొంతమంది అనారోగ్యాలతో ఉన్నారు, కొంతమంది ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యి రిజల్ట్ కొరకు ఉన్నారు. మీ అందరి కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరు భయపడొద్దు, ప్రభు మీకు సహాయం చేస్తాడు. రండి, యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుతున్నాను. మరి వచనం అంతా చదువుతాను, మన భాగాన్ని మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధుడైన యెహోవా ఎలాగ సెలవిచ్చున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించుదును. నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించుదును. దేవుడు మనల్ని ఒక అద్భుతమైన విధానంలో విడిపించి నడిపించాలి అనుకుంటున్నాడు. అంటే దేవుడు విమోచించాలి అని అలనాడు ఇశ్రాయేలును కోరుకున్నాడు. అర్థమైందా? దేవుడు తన మాటల ద్వారా, తన ఉపదేశం ద్వారా, ఎందుకంటే వారు లోబడనలేని విధానంలో ఉన్నారు. దేవుడు వారిని 10వ వచనంలో నేను చదువుతున్నాను, నేను నిన్ను పుటం వేసి వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించితిని. వారు అవిధేయతను బట్టి వారు మాట వినక, అర్థమవుతుందా? 15వ వచనం చదువుతున్నా, నేనే ఆజ్ఞ ఇచ్చేవాడును, నేనే అతని పిలిచితిని, నేను అతన్ని రప్పించితిని, అతని మార్గము తేజరిల్లును, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి. అంటే వారు దేవుని మాట వెనుక ఇష్టానుసారంగా జీవించారు. ఇప్పుడు దేవుడు వారిని విమోచించాలి అనుకుంటున్నాడు. దేవుడు వారిని ఆదరించాలి అనుకుంటున్నాడు. దేవుడు వారి పట్ల గొప్ప కార్యములు చేయాలి అని అనుకుంటున్నాడు. ప్రియమిత్రులారా, అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడు దేవుడు చెప్తే, దేవుడు చెప్పిన ఉపదేశం వింటే అర్థమవుతుంది? వారికి ఎంతో ప్రయోజనం. నువ్వు నడవలసిన త్రోవ నిన్ను నడిపిస్తానని చెప్తున్నాడు. నువ్వు నా ఆజ్ఞ ఆలకింపవలని నేను ఎంతో కోరుతున్నాను. ఆలకించిన నీకు క్షేమము నది వలె వస్తుంది నీ వద్దకి. అర్థమవుతుందా? కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలు, దేవుని ఉపదేశము, దేవుని మాటలు ఆలకించడం ద్వారా క్షేమము, విడుదల, విమోచన మనకు కలుగుతుంది. ఈరోజు చాలామంది అప్పుల సమస్యల్లో కూరుకుపోయారు. నాకు ఈ సంగతి బాగా తెలుసు. ఎందుకంటే చాలామంది అప్పుల సమస్యల్లో బానిసలైపోయారు. ఎవరికి ఏం చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. అర్థమైందా? ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈ సమస్య నుండి ఎట బయటపడాలి, ఎలా విమోచించబడాలి, ఎలా బయటికి రావాలో అర్థం కావట్లేదు. ఒక్క మాట నేను చెప్తున్నాను, ప్రియ తమ్ముడు, చెల్లి, మరి అన్నయ్య, సేవకులారా, ఎవరైనా ఇలాంటి సమస్యల్లో ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి రా, ప్రభు చెప్పే మాట విను. ఎందుకంటే ఆయన ఎలాంటి వాడు తెలుసా? ఇదే యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో నేను చదువుతున్నాను. దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు. 13వ వచనం 14వ వచనం చదువుతున్నాను. ఈ దినం మొదలుకొని నేనే ఆయనను, నా చేతి నుండి విడిపింపగలవాడెవడూ లేడు. నేను కార్యము చేయగా తిప్పివేయవాడెవడు? ఇశ్రాయేలు పరిశుద్ధుడును నీ విమోచనుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మీ నిమిత్తం నేను బబులోనుకు పంపితిని, నేను వారందరినీ పారిపోనుట చేసేదను, వారికి అతిశయాస్పదములకు ఓడలతో కల్దీయులను పంపివేసేదను. యెహోవానగు నేనే మీ పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును. సముద్రములో త్రోవ కలుగజేయవాడను, వడిగల జలముల్లో మార్గం కలుగజేయవాడను. అర్థమైందా? రథములను, గుర్రములను, సేనను, శూరులను నడిపించువాడనగు యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగుచేయవాడను, ఎడారిలో నదులు పారజేయుదును. దేవుడు కార్యము చేయగా తిప్పగలవాడు భూమి మీద ఎవడు లేడు. దేవుడు కార్యం చేస్తాడు. ఒక మాట, ప్రభువా నేను పలాని పాపంలో ఉన్నాను, పలాని బంధకాల్లో ఉన్నాను, ప్రభువా నన్ను విడిపించు. అలనాడు బబులోనున్న ప్రజల కొరకు దానియేలు ప్రార్థన చేశాడు. 21 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు.
ఎవరు ప్రార్థన చేస్తున్నారు? మరి బబులోనులో ఉన్న వారి కొరకంటే దానియేలు చేస్తున్నాడు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు కూడా దేవుని సన్నిధిలో నువ్వే పాపంలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో దాని నుండి విడుదల పొందడానికి ఒక్కసారి ప్రభు నన్ను విడిపించు అని ప్రార్థన చేయి. ఆయన ఏం చెప్తాడో ఆ మార్గాన్ని నడవడానికి ప్రయత్నం చేయి. ప్రభు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడు చూడు. మరి ఆయన గొప్ప కార్యాలు చేసేవాడు కదా మిత్రమా. ఈరోజు చాలామంది ఆ పాపపు కోరల్లో కూరుకుపోయారు, దాని నుండి బయటికి రాలేక. కొంతమంది వ్యభిచారంలో, కొంతమంది అబద్ధాలు, కొంతమంది అప్పుల సమస్యల్లో, కొంతమంది రకరకాల పరిస్థితుల్లో చిక్కుకుపోయారు. ఈరోజు దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి అరణ్యంలో త్రోవలు కలగజేస్తాడు, నిన్ను నడిపిస్తాడు. సముద్రంలో త్రోవలు కలగజేస్తాడు ఆయన. వడిగల జలముల్లో మార్గాలు కలగజేస్తాడు. ఎర్ర సముద్రంలో మార్గాన్ని ఏర్పాటు చేసిన దేవుడు నీ జీవితంలో కూడా నిన్ను తప్పించే మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. చిన్న ప్రార్థన చేయి నాతో కలిసి. ప్రభువా, నేను భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాను, ఇబ్బందుల కొలిమిలో ఉన్నాను ప్రభువా, నన్ను ఆదరించవా, నన్ను విడిపించవా అని ఒక్క మాట కన్నీళ్ళతో, ప్రభువా అనారోగ్యంతో ఉన్నాను, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో అర్థం కావట్లేదు, ఎటు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఏ మార్గాన్ని వెళ్ళాలో అర్థం, ఏ పని చేయాలో అర్థం కావట్లేదు, ఓ ప్రభువా నన్ను కరుణించని ఈరోజు చాలామంది ఏడుస్తున్నారు. నాకు తెలుసు ప్రియతమ్ముడు, ఈ మాటలు వింటున్న నువ్వు సమస్యలో ఉన్నావన్న సంగతి దేవుని ఆత్మ ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. బాధపడమాక. ఈరోజు దేవుడు ఏం మాట్లాడతారని నువ్వు వచ్చావు. దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. చిన్న ప్రార్థన నాతో కలిసి చేయి. ప్రభు నన్ను విడిపించు, నన్ను విమోచించు, బబులోను నుండి ఇశ్రాయేలుని విడిపించినట్లుగా నన్ను విడిపించని చెప్పు. ప్రభు నిన్ను విడిపిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నీకు స్తోత్రాలు. నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తున్న ఇంతవరకు కూడా మా అందరితో నువ్వు మాట్లాడుతూ వచ్చినందుకు స్తోత్రాలు. అవును ప్రభు, నువ్వు విమోచించే దేవుడు, నా ప్రభు నడవలసిన మార్గాన్ని త్రోవను ఏర్పాటు చేసే దేవుడు తండ్రి. మరి నీ ఉపదేశం వినుట మాకు ప్రయోజనకరం, నీ ఆజ్ఞ వినుట మాకెంతో నాయన క్షేమం. ఎన్నోసార్లు నీ మాట వినక నీ ఆజ్ఞలు పెడచెవిన పెట్టి నష్టపోయిన వారమే కాదని చెప్పలేం నా తండ్రి. ఎన్నో ఇబ్బందుల్లో కూరుకుపోయిన వారమే, ఇబ్బందుల కొలిమిలో ఉన్నాం. ఈ కొలిమి నుండి తప్పించని ఎంతోమంది ఏడుస్తున్నారు ప్రభువా. నాయన ఎటు తోచక, ఏమి చెప్పుకోవాలో అర్థం కాక, ఆ సమస్య నుండి ఎలా బయటపడాలో తెలియక కన్నీరు గారుస్తున్నారు కదా ప్రభువా. వారి కన్నీరు తుడవా, వారు ఏ సమస్యలతో అయితే ఉన్నారో ఒక్కసారి తండ్రి నీ పాదాలు పట్టుకుంటున్నాను. వారు అనారోగ్యంతో ఉంటే ఆరోగ్యవంతులుగా చేయి. వారు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఆర్థిక ఇబ్బందుల నుండి తొలగించు ప్రభువా. వారు ఏ సమస్యలు, వారు రకరకాల పాపాల్లో పతనమవుతూ ఉంటే ప్రభువా వారిని విమోచించు నాయన. వారు నీ మాట విని వారు చక్కగా మంచి త్రోవలో నడవడానికి సహాయం చేయి. వారిని విమోచించు. ఇదిగో ఈ దినమే నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచునని చెప్పారు. నూతన క్రియ వారి జీవితంలో ఇప్పుడే ప్రారంభించండి నాయన. గొప్ప కార్యాలు చేయి ప్రభువా. ఓ తండ్రి, గొప్ప కార్యాలు చేయి నాయన. నువ్వు తప్ప మాకెవరున్నారు తండ్రి? నీ బిడ్డలు నీ వాక్యం పట్ల ఆసక్తి కలిగి నువ్వేదన్నా చేస్తావన్న నమ్మకంతో, ఎందుకంటే నువ్వు కార్యం చేయగా తిప్పగలవాడు ఎవడు లేడు భూమి మీద. సహాయం చేయమని ప్రార్థన అవసరతలు కోరుతున్నా మా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, సేవకులు, పెద్దలు, పరిచారకులందరినీ కూడా దీవించమని, మీరు ఆదరించమని, మీ బిడ్డలు మీరే ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.